ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే అమ్మవారి వాగ్దానం. అమ్మవారి వాగ్దానంగా ఈరోజు నీకు అందించబోయేటువంటి సందేశం ఏంటి అంటే, బిడ్డ, ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ గోమాతను ఒక్కసారి తాకి చూడు. ఈరోజు శుక్రవారం. ఇంతటి పవిత్రమైనటువంటి రోజున ఇప్పుడు చెప్పబోయే సందేశాన్ని మనసు పెట్టి విను. నీ మనసుకు నచ్చినటువంటి, అలాగే నువ్వు ప్రవర్తిస్తున్నటువంటి నీ గుణగణాలు, లక్షణాలు ఇదంతా కూడా నీ జీవితానికి ముడిపడే విధంగా కొన్ని విషయాలనైతే ఈ సందేశంగా నీ ముందుకు తీసుకొచ్చాను. కాబట్టి మనసు పెట్టి వింటే ఈరోజు ఈ అమ్మ నీకు ఏం చెప్తుంది అనేది పూర్తిగా అర్థమవుతుంది బిడ్డ అని చెప్పి వారాహి అమ్మ వాగ్దానంగా మనకు అందిస్తుంది. అమ్మవారి వాగ్దానం వినే ముందుగా ఒక్కసారి మన ఛానల్లో కనుక ఎవరైనా కొత్తగా వీడియో చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందుగా ఒక్కసారి మనకు బాగా తెలిసినటువంటి గురువుగారండి. ఈ గురువుగారు శ్రీ వారాహిదేవి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారు. వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. Contact number 7075662225. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరిగింది. భార్యాభర్తల మధ్య ఎలాంటి గొడవలున్నా కూడా, విదేశీ ప్రయాణం ఆలస్యమవుతున్నా, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవటం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం నిలకడగా లేకపోవటం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే రోజుల్లో పరిష్కారం చేస్తారు. మీరు ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని పరిష్కారాలు చేయించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఆదికొండ దేవతలైన కోయరాజు గారికి ఒక్కసారి కాల్ చేయండి. కోయ గురూజీ గారు, కొండదేవత పూజారి సుబ్రహ్మణ్యం రాజు గారు. Contact number 7075662225. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరిగిందండి. మా జీవితం కూడా ఎన్నో మార్పులు జరిగాయి కాబట్టే నమ్మకంగా చెప్తున్నాను. జై వారాహి అమ్మ. ఇక వీడియోలోకి వచ్చేస్తే, బిడ్డ, నా భక్తుల కోసం, నా బిడ్డల కోసం, మా బిడ్డల మంచి కోసం నేను ఏదైనా చేస్తాను. అలాగే వారి భవిష్యత్తు బాగుండాలి అని చెప్పి ఒకవేళ వాళ్ళు చెడు మార్గంలో వెళ్తున్నట్లయితే వారిని దండించినా కారి మంచి మార్గంలో నేను తప్పకుండా నిలబెడతాను. అలాంటిది ఈరోజు నా వాగ్దానం ద్వారా మీకు వినిపించబోతున్నాను. కాబట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా పూర్తిగా విను అంటున్నాను. ఇక్కడ ఉన్నటువంటి గోమాతను ఒక్కసారి తాకు. నీకున్నటువంటి కోరికను నీ మనసులో ఒక్కసారి అనుకో. నీకున్నటువంటి బాధ ఏంటో, సమస్య ఏంటో ఒక్కసారి నన్ను మనస్ఫూర్తిగా ధ్యానం చేసుకొని ఈ సమస్యలను చెప్పుకొని ఈ గోమాతను తాకమ్మా. ఈరోజు నీ సమస్యకు తగినటువంటి పరిష్కారం ఏ విధంగా అందివ్వబోతున్నానో తప్పకుండా నా సందేశాన్ని అలాగే నా వాగ్దానాన్ని విను. నీకోసమే వచ్చినటువంటి శుభవార్తను కాదనకుండా అస్సలు దూరంగా వెళ్ళిపోవద్దు. నేను చెప్పినటువంటి ఈ వాగ్దానం నీకు మనస్ఫూర్తిగా నచ్చుతుంది. నా మాట విను. ఒక్కసారంటే తప్పకుండా ఈరోజు నువ్వు తెలుసుకునే తీరాలి. నీ జీవితం ఎటు వెళ్ళిపోతుందో తెలియనటువంటి కష్ట పరిస్థితుల్లో నీకు మంచి ఒక స్నేహితుడిలా, ఆపదలా ఆదుకునేటువంటి ఒక మిత్రురాలిలా, మిత్రులిలా నేను ఎప్పుడూ కూడా నీకు తోడుగా ఉంటాను అన్న విషయం నీకు తెలుసు కదా. అసలు నిజమేమిటంటే జీవించడమే కష్టంగా ఉన్నటువంటి నీకు ఆ బాధ అంతా కూడా తొలగించడానికి ఈరోజు ఒక మంచి అర్థాన్ని, పరమార్థాన్ని, ఒక మంచి వాగ్దానాన్ని నీ ముందుకు తీసుకొచ్చాను. మరి మనస్ఫూర్తిగా నేను చెప్పేటువంటి ఈ సందేశాన్ని మనసు నిండా నా రూపాన్ని ధ్యానించి ఈరోజు నేనేం చెప్పబోతున్నాను అనేది తెలుసుకో. ప్రతిదానికి కూడా విపరీతంగా భయపడిపోతున్నావు. నీ కుటుంబంలోని వారు ఏదో అయిపోతున్నారేమో, లేదంటే వారికి ఎలా నేను ఏం చెయ్యాలి అని దిగులుగా కూర్చోవద్దు, భయపడద్దు. ఇతరుల కుళ్ళు కుతంత్రాల వలన నిన్ను, నీ ఎదుగుదలను ఆపాలని చెప్పి విపరీతంగా ప్రయత్నాలు మొదలుపెట్టారు. నువ్వు కొంచెం జాగ్రత్తగా అనేది ఈ మధ్య కాలంలో నువ్వు ఉండాలమ్మా. నీకు మాత్రం ఏమాత్రం కూడా ప్రశాంతత అనేది లేకుండా ఈ మధ్యలో నీకు చాలా చాలా కష్టాల్ని, బాధల్ని అనుభవించావు. ఆ సమయం అనేదే నీకు లేకుండా పోతుంది. నువ్వు ఏదైనా సరే చాలా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఇప్పుడు నీకున్నటువంటి పరిస్థితుల్లో నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి సుమా. మరి ఎవరో అంటున్నటువంటి విషయాలను పట్టించుకోకుండా ఉండు. వారి గురించి వీరి గురించి ఆలోచిస్తూ నీ సమయాన్ని అస్సలు వృధా చేసుకోవద్దు. నువ్వు ఎంతో ఇబ్బందులలో ఉన్నావు. నువ్వు చెయ్యాలనుకున్నది చేయలేకపోతూ ఉన్నావు. అసలు ఎక్కువగా ఆలోచనలనే నీ సమయాన్ని ఈ మధ్యకాలంలో గడుపుతూ ఉన్నావు. అలా చెయ్యొద్దమ్మా. వెనకంజ ఎప్పుడూ కూడా వేయొద్దు. నువ్వు చేసే పనులు కష్టం, శ్రమ ఎక్కువగా దాగున్నాయి. కష్టపడి శ్రమిస్తూ ఉన్నావు, కానీ కొందరు మాత్రం నిన్ను దెబ్బతీయటానికి నానా రకాలుగా ప్రయత్నాలు మొదలుపెట్టారు. వారు నీ మీద ప్రేమతో చెబుతున్నారని చెప్పి నువ్వు అనుకుంటున్నావు, కానీ అలాగే వారి మాటలు కూడా నువ్వు నమ్ముతున్నావు. కానీ వాళ్ళ మాటలు నువ్వు అస్సలు నమ్మొద్దు. పెడచెవున పెట్టు. నీ యొక్క జాగ్రత్తలో నువ్వు తప్పకుండా ఉండే తీరాలి. నీ ప్రతి కదలిక కూడా వారు గమనిస్తూ ఉన్నారని నువ్వు తెలుసుకో. నీ రహస్యాలను ఎవ్వరికీ కూడా తెలియపరచొద్దు. ఎవరికో భయపడి నీ ప్రణాళికలను నువ్వు అస్సలు మార్చుకోవద్దు. నీకున్నటువంటి చిన్న లోపం ఏంటో తెలుసా? అందరికీ కూడా అందరినీ కూడా ఇట్టే గుడ్డిగా నమ్మేస్తూ ఉంటున్నావు. అందరినీ కూడా చాలా తేలిగ్గా, ఈజీగా నమ్మేస్తున్నావు. నీ యొక్క అంటే నీపై ఎవరితో ఎక్కువగా ఎవరి ప్రేమ అయితే చూపిస్తున్నారో వారు నిజంగా మభ్యపెడుతున్నారు.
నాకు అసలు ఇష్టం ఉండదు, అజాగ్రత్తగా అస్సలు ఉండకూడదు, ఇదే నీ యొక్క ఉద్దేశం. ఎవరైనా ఆపదొస్తే అంతా కూడా నేనే చూసుకుంటాను అనే కదా అనుకుంటారు. ఎదుటి వారి మాటలను కూడా విని నీ భవిష్యత్తుని పాడు చేసుకుంటున్నావమ్మా. ఎన్నో రకాల తెలివితేటలు నీకున్నాయి, ఎన్నో రకాల జ్ఞానాలు కూడా నీకున్నాయి. మంచి ఎత్తుకు ఎదగాలనేదే నీ ఆలోచన. కానీ కొందరు వ్యక్తుల యొక్క కుళ్ళు కుతంత్రాలతో నువ్వు పూర్తిగా ఎక్కువగా అడ్డంకులను ఎదుర్కొంటూ ఉన్నావు. నీ శ్రమ ఏమాత్రం కూడా ఎవ్వరికీ కూడా ఉపయోగపడకుండా పోతుంది. కానీ కొంతమంది మాత్రం దాన్ని ఉపయోగించుకుంటున్నారు, సంతోషంగా ఉంటున్నారు. నీ ఓర్పుకు అలాగే నీ యొక్క ధైర్యానికి నేను మెచ్చుకుంటున్నాను. చూడమ్మా, నా ఆశీర్వాదం నీకు తోడుగా ఉండబట్టి ఇన్ని రోజుల నుండి ఎంతోమంది నిన్ను అంటే అన్ని రకాలుగా అవమానపరచాలని, బాధ పెట్టాలని ప్రయత్నించినప్పటికీ కూడా వారి యొక్క ప్రతి ఒక్క ఆశను నేను చిదిమేస్తూ ఉన్నాను. నువ్వు అనుకుంటున్నటువంటి విజయాన్ని నువ్వు చూసేలా చేయబోతున్నాను. నువ్వు సాధించేలా అన్ని రకాల విజయాలు నీ కాళ్ళ దగ్గరకు రాబోతున్నాయి. నీకు ధైర్యాన్ని ఇస్తాను అని చెప్పాను కదా, కాబట్టి నువ్వు ఇంత ధైర్యంతో ఉండగలుగుతున్నావు. ఈ రోజున నేను నీకు అందిస్తున్నటువంటి ప్రతి ఒక్క జీవితం కేవలం తాత్కాలికమైనది కానే కాదమ్మా, శాశ్వతంగా నిలబడేటువంటి జీవితాన్ని ఇవ్వబోతున్నాను. నువ్వు మొక్కినటువంటి మొక్కులు అలాగే నువ్వు చేసినటువంటి పూజలన్నీ కూడా ఫలించబోతున్నాయి. నన్ను నమ్ముకున్న వారికి నేను అన్యాయం అస్సలు చేయను. అలాగే అన్యాయం జరుగుతూ ఉన్నా కూడా నేను అస్సలు చూస్తూ ఉండను. అయితే నీ మనసు చాలా మంచి మనస్తత్వం కలిగినటువంటి గొప్ప మనసు. నీ మనసు నలుగురికి కూడా ఉపయోగపడాలి అని ఆలోచించేటువంటి గొప్ప మనసు. ఏదో ఒక దారి నేను చూపకపోతానా అని చెప్పి నన్ను ఆరాధిస్తూనే ఉన్నావు. ప్రతి నిమిషం కూడా నా నామాన్ని జపిస్తూ ఉన్నావు. నేను నిన్ను అన్ని రకాలుగా చూస్తూనే ఉంటాను, గమనిస్తూనే ఉంటాను. ఏది కూడా నిన్ను అస్సలు ఏమాత్రం కూడా ఏ క్షణం కూడా నిన్ను విడిచిపెట్టిందే లేదు. కానీ నువ్వు నన్ను అపోహ చెంది అవమానిస్తూ ఉన్నావంటే అన్ని రకాలుగా కూడా నేను నీకు ఏమాత్రం కూడా సహాయం చేయడం లేదని చెప్పి భావిస్తున్నావు. చూడు, కొన్నిసార్లు నీకు నువ్వు అడిగింది ఇవ్వలేకపోయినా నేను మాత్రం ఎప్పుడూ కూడా నాపై పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని వమ్ము చేసుకోలేదమ్మా. అందుకే నాకు నువ్వంటే అంత అభిమానం. అయోమయంలో ఉండిపోయి నీకేదీ అర్థం కావటం లేదు కదా. దైవ ప్రార్థన చేస్తూ కూడా నువ్వు దైవాన్ని నిందిస్తూ అపోహ చెందుతూ అనుమానాన్ని వ్యక్తం చేయటం నీకు అస్సలు మంచిది కాదు. చూడు, నీకు దగ్గరలో ఉన్నటువంటి ఆలయానికి ప్రతిరోజు కూడా నువ్వు తప్పకుండా వెళ్ళిరా. నీకెక్కడ వీలుంటే అక్కడ సంతోషంగా నా నామజపం చేస్తూ ఉండు. అలాగే నాకు ఇష్టమైనటువంటి బెల్లం, చిన్న బెల్లం ముక్క పాయసం కానీ, లేదంటే ఇంకా నీకు నచ్చింది ఏదైనా కానీ నీవు తప్పకుండా ఒక ప్రసాదం రూపంలో నా వద్ద పెట్టి తర్వాత నలుగురికి పంచిపెట్టు. నాపై నమ్మకం ఉంచు చాలు, నాపై విశ్వాసం ఉంచు చాలు. అంతకన్నా ఇంకేమీ నేను అక్కర్లేదమ్మా. ఆడంబరాలతో కూడిన పూజలు నాకు అసలు అవసరమే లేదు. మంచి మార్గంలో నడుస్తూ ధర్మపదంలో ఉన్నటువంటి నా భక్తులను కంటికి రెప్పలా కాపాడుకోవటమే నా బాధ్యత.
నీవు నాపై మోపేటువంటి భారం అనేది నేను ఎప్పటికీ మోయినటువంటి భారంగా అనుకోను, అది నా బాధ్యత అనుకుంటాను. కానీ మీరే అపోహ చెందుతూ, చూడు నువ్వు ఏదైతే చెయ్యాలనుకుంటున్నావో అది తప్పకుండా నువ్వు చేసేయి, అందుకు నేను ఏ కష్టమూ కూడా నీకు అడ్డంకు రాకుండా ఉంటానని, నీకు అడ్డుగా ఉండకుండా ఏదీ లేకుండా చేస్తానని గుర్తుంచుకో. అది నువ్వు నమ్మినా నమ్మకపోయినా నేను అడుగడుగునా నీకు దారి చూపిస్తూనే ఉంటాను. నన్ను ఎంతోమంది నిందిస్తూ ఉంటారు, ఎంతోమంది నన్ను తిడుతూ ఉంటారు, అసలు నిజంగా నేను ఉన్నానా అని నానా రకాలుగా దుర్భాషలాడుతూ ఉంటారు. కానీ నేను చేసేటువంటి లీలలు, చమత్కారాలు ఇవన్నీ కూడా నా భక్తులు అనుభూతి చెందితే తప్ప నమ్మరు. చూడు, కేవలం నేను చేసేటువంటి పనులన్నీ కూడా అర్థం కానిలాగే ఉంటాయి. కానీ తర్వాత అర్థం చేసుకుంటే నేనంటే నేననేది మీకు అవగతం అవుతుంది. కొంతమంది వ్యక్తులు నన్ను నిందిస్తూ ఉంటారు, నేను అవన్నీ కూడా పట్టించుకోను. ఏదైనా కానీ వారి విఘ్నతకే వదిలేస్తాను. నువ్వు కూడా ఈ విధంగా ఆలోచిస్తే నేనేం చెయ్యలేను, అన్నీ చిరునవ్వుతో స్వీకరించడం తప్ప. అలాగే నీ అమాయకత్వమైనటువంటి ఆలోచనలు, అమాయకమైనటువంటి ముఖం, నీ చిరునవ్వు అవన్నీ కూడా నాకు ఎంతో తృప్తిని ఇస్తుంది. ఇక అమాయకమైనటువంటి నా భక్తులు కూడా మోసపోకూడదు, ఎవరి చేతిలో కూడా తను పతనం కాకూడదు. కాబట్టే నేను రకరకాలుగా రూపాలను దాల్చి మీ వద్దకు వస్తూ ఉంటాను. చెడు మార్గాలకు, చెడు స్నేహాలకు మొగ్గు చూపుతూ ఈ మధ్య కాలంలో చాలామంది నా భక్తులు నాకు దూరమైపోతున్నారు. అంటే మనసు పెట్టి భక్తిని అలాగే భక్తి భావాన్ని వారు పొందలేకపోతున్నారు. అనవసరమైనటువంటి వాటి మీద ఎక్కువ ఆశ, అలాగే భక్తి భావాన్ని వారు పొందలేక వాటి గురించి అనవసరమైన ఆలోచనలు, అనవసరమైనటువంటి వాటికి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇవ్వడం వలన నిజమైనటువంటి భక్తి అనేది ఏంటి అంటే తెలుసుకోలేకపోతున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా మిమ్మల్ని సరైనటువంటి మార్గంలో ఉంచడానికి నేను ఎన్నో రకాలుగా ఎన్నో రూపాలను దాల్చి మీ ముందుకు రావాల్సి ఉంది. అయినప్పటికీ కూడా మీరు తెలుసుకోలేకపోతున్నారు. మంచి మాటలు ఈ రోజుల్లో ఎవ్వరికీ కూడా నచ్చటం లేదు. నా మీద నీకు మరలా కోపం వస్తుందేమో తెలియదు, కానీ నీకున్నటువంటి కొన్ని లక్షణాలను చూస్తూ ఉంటే నాకు కొంత బాధగా, భయంగా ఉంది. నిన్ను నమ్మినటువంటి నేను ఎప్పుడూ కూడా నువ్వు కూడా నన్ను అంతే నమ్మాలని కోరుకుంటాను. నిన్ను నమ్మినటువంటి నేను ఎప్పుడూ కూడా నీ కుటుంబంలో ఉన్నతమైనటువంటి వ్యక్తిలా చూసుకుంటున్నాను. నీ కుటుంబ సభ్యులు కాబట్టి నీ ప్రవర్తన అందరికీ కూడా వింతగా, కొంచెం అసహ్యంగా అనిపించవచ్చు. ఎందుకు నిన్ను కన్నానా అని నీ తల్లిదండ్రులు అనుకోవచ్చు. నీవు ఎంత మంచి మనసు అయిన దానివో నాకు తెలుసమ్మా. నీ ఆలోచనలు కానీ ఎంత దానం ధర్మాలు చేసినా కానీ కొన్ని విషయాలు నువ్వు చేసేటువంటి తప్పొప్పులు ఉంటాయి చూడు, అవి ఎవ్వరు కూడా అర్థం చేసుకోలేరు. కాబట్టి ఎక్కడా కూడా అజాగ్రత్త పడవద్దు. దేనిని కూడా అనవసరం అని చెప్పి అనుకోవద్దు. ప్రతి బంధం కూడా అవసరమే, ప్రతీదీ కూడా అవసరమే అని చెప్పి అనుకో. నిన్ను ఎవరైతే పతనం చేయాలనుకుంటున్నారో ఆ వ్యక్తుల నుంచి నువ్వు కొంచెం దూరంగా ఉండు. నా భక్తుడిగా భక్తురాలుగా నువ్వు ఎప్పుడూ కూడా మంచి లక్షణాలతో ఉండాలి. అదే నేను చూడాలి. నేను అనుకుంటూ ఉంటాను నువ్వేమీ కూడా అడగలేదు, అడగవు అని. నీ జీవితం ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉంటే చాలని చెప్పి మాత్రమే అడుగుతూ ఉంటావు. అదొక్కటే నన్ను నువ్వు అడిగేది. కనీసం అది కూడా నేను చేయకపోతే ఎలా చెప్పు? తప్పకుండా చేస్తాను. నువ్వు అడిగితే ఇస్తాను. నీ జీవితం ప్రశాంతంగా ఉండేలా చేస్తాను. చూడు, నువ్వు ఏది కూడా మాట్లాడొద్దు. ఎవరిని కూడా అసభ్యంగా అలాగే సభ్యత లేకుండా ప్రవర్తించవద్దు. నువ్వు ఎప్పుడు ఎలా ఉంటావో అలాగే ఉండు. ప్రతి క్షణాన్ని నువ్వు అనుభూతి చెందుతూ ఉండు. ఎందుకంటే కాలం అనేది ఎప్పుడూ కూడా ఎలా ఉంటుందో ఎవ్వరికీ తెలియదు. ఏ బంధం ఎవరి దగ్గర నుంచి ఎప్పుడు ఏ క్షణం దూరం అవుతుందో తెలియదు. ఉన్నప్పుడే సంతోషంగా ఆ బంధంతో ఆనందంగా మెలగటం నేర్చుకో. అలాగే వారితో ప్రేమగా మాట్లాడు. వారికి ఏం కావాలో, నీకేం కావాలి అనేది తెలియజేయి వారికి. నువ్వు అర్థం చేసుకో. నిన్ను వారు అర్థం చేసుకునేలా ప్రవర్తించు. నిన్ను చెడు వ్యసనాలకు, చెడు సావాసాలకు పూర్తిగా మానేసై. కోటిలో ఒక్కరికి మాత్రమే తగ్గే ఈ భాగ్యం నీకు దక్కుతుందని ఎందుకు అన్నానో తెలుసా? ఎవరైతే నా నుండి దూరమయ్యారో వారు కూడా తిరిగి నా దగ్గరకు రావాలి అనేదే నీ కోరిక. నీ చెడు వ్యసనాలను, చెడు స్నేహాలను, చెడు ఆలోచనల నుండి నువ్వు తప్పకుండా బయటపడాలి, సంతోషంగా ఉండాలి. ఇదే నా కోరిక. మరి ఈరోజు ఈ నా వాగ్దాన్ని నువ్వు విన్నావు అంటే చాలా అదృష్టవంతురాలివమ్మా. కాబట్టి ఈ భాగ్యాన్ని నువ్వు తప్పకుండా అందుకో. నీకంతా మంచిగా జరుగుతుంది. నీ జీవితం చాలా సంతోషంగా మారుతుంది. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.